నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. 13th రోజు ఎలక్షన్ ఉంది. చాలామంది హాలిడేస్ వచ్చినాయని ఓటు హక్కు వినియోగించకుండా వాళ్ళు తీర్థయాత్రలని, టూర్లని అటు ఇటు తిరుగుతుర్రు. దయచేసి ఇంకా 2 రోజులు టైం ఉంది. ఎవరన్నా అందుబాటులో ఉంటే మాత్రం వచ్చి ఖచ్చితంగా ఓటేయిర్రి. మీరు వేసే ఓటు వల్ల అది నిజమైన వ్యక్తి న్యాయంగా బతికి సమాజానికి ఏమైనా చేసేటోళ్ళకి గిట్ట ఓటు పడితే వాళ్ళ వల్ల మనకు, మన పిల్లలకు, మన దేశానికి, అందరికీ మంచి జరుగుతుంది. మనం నేను ఓటేస్తే నాకేమవుతుందని మనం ఓటేయకుండా తిరిగితే అవినీతి పరుడు రాజ్యం ఏలుతాడు, నిజాయితీ పరుడు ఓడిపోతాడు. అట్లా చాలా జాగాల్లో ఇప్పటివరకు జరిగింది. మొన్న లాస్ట్ టైం కూడా మన దగ్గర అసెంబ్లీ ఎలక్షన్ కూడా హైదరాబాద్ సరౌండింగ్లో అసలు ఓట్లే వేయలేరు. అందుకోసమే ఈ రీల్ చేస్తున్నా. ఎందుకంటే 13 తారీఖు నాడు మనకు ఓటు వేసుకునే అవకాశం ఉంది. నేను దానికోసమే ఢిల్లీ నుంచి ఈరోజు ఉదయం వచ్చిన. ఎందుకంటే నా ఓటు నేను, నాకు ఏ పార్టీ అయితే నచ్చుతుందో, ఎవరైతే నాకు నచ్చిన అభ్యర్థి ఉంటుందో ఆయనకు వేసుకుంటా. అందుకోసమే వచ్చిన. మీరు కూడా ఎక్కడున్నా దగ్గర ఉంటే ఖచ్చితంగా వచ్చి ఓటేసిపోర్రి. ఇక దేశం విడిచిపెట్టిపోయిన వాళ్ళు అయితే రాలేరు. ఇండియాలో ఉంటే మాత్రం మీరు మీ ఇంటి, మీ దగ్గర మీకు ఓటు హక్కు ఎక్కడైతుందో అక్కడికి పోయి ఓటేసుకోర్రి. ఓటును వేస్ట్ చేయకుర్రి. మీరు వేసే ఓటు వల్ల మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. అందుకోసమే ఈ విషయం చెప్తున్నా. మీకు ఇట్లా నచ్చితే షేర్ చేయరు, లేకుంటే వాళ్ళు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.